అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ నైంటీ టూ. అక్షర, ప్రతిదానికి కారణాలు ఉంటాయి బాబా, భర్తగా భార్యనైనా నాకు నువ్వు అవి చెప్పాలి అని అంటుంది. అభయ్, అంటే ఏంటి, నేనేం చేస్తున్నా నీకు కారణం చెప్పాలా? నాకు ఫీలింగ్స్ వచ్చినా రాకపోయినా నీకు రీజన్ చెప్పాలి అంతేనా అంటాడు కోపంగా. అక్షర, ఏం మాట్లాడుతున్నావు బావా అంటుంది కనులు ముడేస్తూ. అభయ్, అసలు నీ ప్రాబ్లం ఏంటి బుజ్జి, ఎందుకు ఇది పెద్ద చేస్తున్నావు అంటాడు విసుగ్గా. అక్షర బెడ్ మీద నుండి లేచి, నేను చేస్తున్నానా బావా, పొద్దున్న వరకు బాగానే ఉన్నావుగా, ఇప్పుడు ఎందుకు డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు అని అంటుంది. అభయ్, డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది నేను కాదు నువ్వు. నేనంటే ఇష్టం అంటావు, ప్రాణం అంటావు, ప్రేమగా దగ్గరకు వస్తే మాత్రం రీజన్స్ చెప్తావు. భర్తగా ప్రతిదానికి నీ కారణాలు చెప్పాలి అన్నప్పుడు అదే భర్తగా నిన్ను నేను దగ్గర తీసుకోకూడదా? అక్షర, ఇప్పటి వరకు నీకు ఇష్టమైన టైంలో నేను నీ దగ్గరికి రాలేదా బావా అంటుంది బాధగా. అభయ్, మరి ఇందాక అడిగితే ఎందుకు ఒప్పుకోలేదు అంటే ఏంటే, నీకు ఇష్టమైనప్పుడు మాత్రమే దగ్గరకు రావాలా అంటే నా ఫీలింగ్స్కి వాల్యూ లేదా అని అంటాడు. అక్షర, నీ ఫే నీ ఫీలింగ్స్కి వాల్యూ ఇచ్చాను కాబట్టే కదా బావా నీకు దగ్గరయ్యాను అంటుంది. అభయ్, నిన్న దగ్గరకు వస్తే కోపంగా అరిచేసావు, సరేలే సామ్రాట్ విషయంలో డిస్టర్బ్గా ఉన్నావు అనుకున్నాను, ఇందాక దగ్గరకు వస్తే అలానే చేసావు, మరి నేనేమనుకోవాలి? ఓహో ఇప్పుడు కూడా సామ్రాట్ గురించి ఆలోచించి వద్దన్నావా అంటాడు. అక్షర, నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా బావా అంటుంది బాధగా. అభయ్ సీరియస్గా, అర్థమవుతుంది బుజ్జి, అర్థం అయ్యే మాట్లాడాను. సామ్రాట్ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చైత్రిక అన్నప్పటి నుండి నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు, అందుకే నన్ను దగ్గరకి రానివ్వలేదు కదా అంటాడు. అక్షర, నీకేమైనా పిచ్చి పట్టిందా బావా? సామ్రాట్ గురించి ఆలోచించి నిన్ను దగ్గర రానివ్వకపోవడం ఏంటి? వాడు నాకు ఫ్రెండ్ మాత్రమే, మా మధ్య ఉన్నది మీరు అనుకుంటున్న ప్రేమ కాదు అని అంటుంది. అభయ్, ఇదే మాట సామ్రాట్తో చెప్పించు అంటాడు. అక్షర, మా మధ్య బంధం గురించి ప్రతి ఒక్కరికి మేము చెప్పాల్సిన పని లేదు అంటుంది. అభయ్, ఓహో అంటే నాకు కూడా చెప్పాల్సిన పని లేదన్నమాట అంటాడు. అక్షర, అవును లేదు, చైత్రికలా నువ్వు కూడా మాట్లాడితే చెప్పాల్సిన పని లేదని అంటాను. మా నాన్న, మా అమ్మ, పెదనాన్న ఒకరైనా నిన్ను ఇలా అడిగారా? నువ్వు మాత్రమే అడుగుతున్నావు అంటే నీకు నా మీద నమ్మకం లేదా? లేక నేను నీ మీద చూపించే ప్రేమ మీద నమ్మకం లేదా? అయినా వాడు ఇక్కడికి వచ్చి కూడా చాలా రోజులైంది. అప్పుడెప్పుడు లేని అనుమానం ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చింది బాబా? మన పెళ్లి టైంలో కూడా వాడు ఇక్కడే ఉన్నాడు, మరి మన పెళ్ళి ఎందుకు ఆపలేదు అంటుంది కోపంగా. అభయ్ అయితే ఇప్పుడు ఏమంటావు అంటాడు. అక్షర వెధవ ఓవరాక్షన్ ఆపి ఊరికెళ్దాం పదమంటాను అంటుంది. అభయ్ ఓవరాక్షన్ అంటావేంటే, కొడితే గోబగుయ్యమంటుంది అంటాడు. అక్షర అది కాల్ కట్ చేసింది ఇంకా నటించుకో అంటుంది. ఆ మాట అనగానే ఫోన్ చెక్ చేసుకుని అక్షర్ని గట్టిగా హగ్ చేసుకుని, అలా ఎలా తెలిసిపోతుంది బుజ్జి నీకు? ఈ గొడవ నిజం అనుకుని ఎక్కడ నా మీద కోపం వచ్చి వెళ్ళిపోతావు అని భయపడ్డానే అంటూ బొగ్గ మీద గట్టిగా ముద్దు పెడతాడు. అక్షర అభయ్ని వెనక్కి తోసి ఇంకొంచెం సేపు అలానే ఓవర్ చేసుంటే అదే చేద్దును అంటుంది. అభయ్ అది కాల్లో ఉందని నీకెలా తెలిసింది బుజ్జి అని అని అడుగుతాడు. అక్షర నిన్న సామ్రాట్ గురించి డిస్టర్బ్గా ఉన్నప్పుడు నేను అరిచేస్తే నాతో ప్రేమగా మాట్లాడి నన్ను అర్థం చేసుకున్నావు. మళ్ళీ నైట్ నేనే దగ్గరకు వస్తే కానీ నన్ను తాకలేదు. అలాంటిది ఇప్పుడు ఒప్పుకోలేదని గొడవ పడితే నమ్మేస్తానా? అంతేకాకుండా తమరి ఫోన్లో లైటింగ్ చెప్పకనే చెప్తుంది ఫోన్ కాల్ ఆన్లో ఉన్నట్లు. అభయ్ అక్షర్ని కౌగిట్లో నలిపేస్తూ, వామ్మో నువ్వు తక్కువదానివి కాదే, నా పెళ్ళం చాలా తెలివైందిరోయ్ అని అరుస్తుంటే అక్షర నలిపింది చాలే కానీ వదులు బావా, అయినా ఇప్పుడు ఈ గొడవ అవసరమా అంటుంది. అభయ్ అవసరమే, అది మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదే, అందుకే నీ మీద సామ్రాట్ మీద అనుమానం వచ్చేలా మాట్లాడుతుంది. దాన్ని అలానే వదిలేస్తే ఇంకేం చేస్తుందో తెలీదు. అదే మనం గొడవ పడుతున్నామని తెలిసిందనుకో కొద్ది రోజులు మనల్ని డిస్టర్బ్ చేయదు. ఆలోపు దాని గురించి నువ్వే ఏదో ఒకటి తేల్చేస్తావని నమ్మకం. అక్షర ఒక క్షణం నువ్వేనా ఇది అని అనిపించింది, తర్వాత నీ వెధవ ఓవరాక్షన్ అర్థమైంది అంటుంది. అభయ్ అంతా బాగానే మేనేజ్ చేశానే, మరి ఓవర్ యాక్టింగ్ అని ఎందుకు అనిపించిందే అంటాడు. అక్షర ఎంతసేపు ఒకటే మాట పట్టుకుని ఊరేగుతున్నావుగా, పొద్దున్న దగ్గరికి రానివ్వలేదు అంటూ, అది తప్ప వేరే ఏదన్నా మాట్లాడావా అని అడుగుతుంది. అభయ్ సామ్రాట్ పేరు తీసాగా అంటాడు. అక్షర లాస్ట్లో సామ్రాట్ గురించి తీసావు, నేను ఒప్పుకోలేదని గొడవ మొదలయ్యి మన ఇద్దరి మధ్య వాడెందుకు వచ్చాడా అని డౌట్ వచ్చింది. అలా డౌట్తో మొదలయ్యి నీ మాటలకి నువ్వు చేసే చేష్టలకి ఏమీ సంబంధం లేదని నిన్ను బాగా అబ్జర్వ్ చేస్తే నీ పాకెట్లో ఫోన్ చూసి కన్ఫర్మ్ చేసుకున్నా అంటుంది. అభయ్ అంత సీరియస్గా మా అభయ్ అంత సీరియస్గా మాట్లాడితే అలా అంటావేంటి అంటాడు. అక్షర అభయ్ మెడ చుట్టూ చేతులేసి తన మొహం దగ్గరగా అభయ్ని లాక్కుని, మాటల్లో సీరియస్నెస్ ఉంటే సరిపోదు బావగారు, చూసే చూపుల్లో చేసే చేష్టల్లో కూడా ఉండాలి అంటుంది. అభయ్ ఆలోచిస్తూ ఎక్కడ దొరికిపోయానే అంటాడు. అక్షర నేను వెళ్ళి బెడ్ మీద కూర్చుని నాకు ఇష్టమే బావా అన్నప్పుడు. అభయ్ అంటే ఈ మధ్యనే మొదలుపెట్టా కదే ప్రేమ చూపించడం, అందుకే టెంప్ట్ అయిపోయాను అంటాడు నవ్వుతూ.
అక్షర, నీకు ఈ మధ్య దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువయింది బావా అంటుంది. అభయ్, కొత్త రుచులకి అలవాటు పడితే మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది కదే బుజ్జి పెళ్ళామా అంటాడు బుగ్గల్లాగుతూ. అక్షర, సరే ఇంకా వెళ్దామా బావా అని అంటుంది. అభయ్ అక్షర భుజం మీద తలపెట్టి, ఎలాగో ఇష్టమే అన్నావు కదా బుజ్జి, ఒకసారి పని చేసుకుని వెళ్దామే అంటూ గారాలు పోతుంటే అక్షర, అందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు కదా బావా అంటూ తల నిమురుతుంది. అభయ్, గంట తర్వాత వెళ్దామన్నావు కదా బుజ్జి, ఈలోపు పని ఫినిష్ చేసేస్తాగా అంటూ ముద్దులు పెడుతుంటే అక్షర, ఇప్పుడు దానికోసం ఫిక్స్ అయ్యానంటావు అంతేనా అని అంటుంది. అభయ్, అంతేనా అంటే అవును అనే అంటాను, కానీ నీకు ఇష్టం లేకుంటే మాత్రం వద్దు అంటాడు ముద్దుగా. అక్షర నవ్వి అభయ్ బుగ్గ మీద ముద్దు పెట్టి నీ ఇష్టం బావా అంటుంది సిగ్గుపడుతూ. అక్షర ఆ మాట అంటే ఇంకా అభయ్ బాబు ఆగుతాడా? వెంటనే తన్ని వెనక బెడ్ మీద తోసేసి తన మీద పడిపోతాడు. అభయ్ అక్షర మీద ముద్దులు దాడి చేస్తుంటే అక్షర, ఇంతేవేంటి బావా నీకు అని నవ్వుతుంటే అభయ్ అక్షర తల మీద ఒకటేసి, యావేంటి నీ తలకాయ్, ఇన్ని సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటించి పెళ్ళైన పది రోజుల్లో పదిసార్లు కలిసి ఇప్పుడు నో నహి గ్యాప్ అంటే మనసు ఊరుకున్నా వయసు ఊరుకోదే మొద్దు అంటాడు. అక్షర, నేను మొద్దునా అంటుంది అలిగినట్లు. అభయ్, ఈ విషయంలో మొద్దువే, అమెరికాలో ఉన్నావన్నమాటే కానీ కొంచెం కూడా రొమాన్స్ సెన్స్ లేదు తెలుసా నీకు, అన్నీ నేనే చేసుకుంటూ పోవాలి అంటే ఎలా బుజ్జి, కాస్త నువ్వు కూడా ఒక హ్యాండ్ వేస్తే అప్పుడు కదా సూపర్గా ఉంటుంది అంటాడు. అక్షర, నీకు అస్సలు సిగ్గులేదు బావా అంటూ అభయ్ వీపు మీద కొడుతుంటే అభయ్, అదుంటే నీ ముందు చిన్నపిల్లాళ్ళ బట్టలు ఎలా తీస్తానే అంటాడు కనుకొడుతూ. అక్షర, ఛీ పైకిలే బావా అని కసురుతుంటే అభయ్, నిజాలు మాట్లాడితే కోపమే, సరేలే పైకి లేస్తా, కాకపోతే నువ్వే నా మీదకి వచ్చే అయితే అని అక్షర మీద నుండి పక్క జరిగి అక్షర్ని మీదకు లాక్కుంటాడు. అక్షర, నువ్వు పచ్చిగా మాట్లాడుతున్నావు బావా అంటుంది అజయ్ బొగ్గ కొరికేస్తూ. అభయ్, నీలా క్లాస్ కాదే నేను మాసు, పల్లెటూరులో పుట్టి పెరిగిన మాస్ హస్బెండ్ని, నేను కావాలని ఈ ఏడు సముద్రాలు దాటి వచ్చావు కదా, కాబట్టి తప్పదు భరించాలి, ఈ జన్మకి ఇలా కానీ అంటూ అక్షర ఒళ్ళంతా తడుముతుంటే Akshara love you so much బావా అని అభయ్ పెదవులు అందుకుంటుంది. ఊరికి వెళ్ళాలని అక్కడ అందరూ వెయిట్ చేస్తుంటే వీళ్ళు మాత్రం అందరినీ అన్నింటినీ మరిచి ఒకరి ప్రేమను ఒకరు ఆస్వాదిస్తున్నారు. సామ్రాట్ కారు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తుంటే చైత్రిక ఏడుస్తూ సామ్రాట్ వైపు చూస్తూ ఉంటుంది. సామ్రాట్ తన్ని పట్టించుకోకపోవటం ఒక బాధ అయితే తనకు ఎలాంటి సమాధానం ఇవ్వలేదనే బాధ ఇంకొక వైపు. సామ్రాట్ కొద్ది దూరం వెళ్ళాక ఒక హోటల్ దగ్గర కారు ఆపి చైత్రిక సైడ్కు వచ్చి డోర్ ఓపెన్ చేసి, నిన్న నైట్ నుండి నువ్వేం తినలేదు, వచ్చి బ్రేక్ఫాస్ట్ చెయ్యి అని చైత్రిక చేయి పట్టుకుంటే చైత్రిక, మీరు ఇలా నా ముందర మౌనంగా ఉంటే నాకు తినాలనిపించడం లేదు సామ్రాట్ గారు అంటుంది. సామ్రాటు, నేను బాగానే ఉన్నాను చైత్రిక, కానీ నేను అలా ఉండటం నీకు ఇష్టం లేక పిచ్చి పిచ్చి ఆలోచనలతో పిచ్చి పిచ్చి ప్రశ్నలతో నువ్వు మనశ్శాంతిగా ఉండక నన్ను ఉండనివ్వడం లేదు అంటాడు. చైత్రిక, అందుకని నన్ను అలా వదిలేస్తారా అంటుంది బాధగా. సామ్రాటు, నిన్ను వదిలేసేవాడినే అయితే ఆ పల్లెటూరుకు వచ్చి అన్ని రోజులు అక్కడుండి నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోను చైత్రిక. నీ మెడలో నేను కట్టిన తాళి పడగానే నువ్వే నా జీవితం అనుకున్నాను, కానీ నువ్వు బాధ పెడుతూ నన్ను కూడా బాధ పెడుతున్నావు చైత్రిక, ఎందుకిలా అంటాడు కన్నీళ్లతో. చైత్రిక, ఎందుకంటే మీరు ఇచ్చే సమాధానం నాకు కావాలి కాబట్టి అంటుంది. సామ్రాటు, నీకు సమాధానం ఇస్తేనే మళ్ళీ మంచిగా ఉంటాను అంటే చెప్తాను. అవును, నేను అక్షర్ని ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉంటాను అనేసి డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.